కార్తీకదీపం పాయింట్ రెండు జ్యో పారులకు దిమ్మతిరిగే షాకిచ్చిన దీప. జ్యో సుమిత్ర కూతురు కాదంటుంది దీప. భయంతో దాసు దగ్గరకి పరిగెత్తుతుంది జ్యో. ఇంతకు ముందు దీప కోసం అనేవాడివి, ఇప్పుడు మా అన్నయ్య కూతురి కోసం అంటున్నావని. ఎవరినో బాగు చేయడానికి మీరు అవమానపడటం ఎందుకు అని కాంచన దీప, కార్తీక్లపై అరుస్తుంది. వదిలేయమంటావా అమ్మా అంటాడు కార్తీక్. కొందరికి మంచి జరుగుతుందంటే మన విలువలను తగ్గించుకోవడంలో తప్పేం లేదంటాడు. ఏదో ఒకరోజు దీప, కార్తీక్ కలిసి అన్ని కుటుంబాలను ఒకటి చేస్తారని అనసూయ అంటుంది. శౌర్య సైకిల్ కొనమని అలిగింది. దీపావాళికి కొంటాను అంటాడు కార్తీక్. నా కోసం బావ ఎందుకు ఇంట్లో ఉంటున్నాడని అడుగుతుంది జ్యో. అమ్మాయిగారి వల్లే ఇక్కడ ఉంటున్నాడు, కానీ మీకోసం కాదని అంటుంది దీప. అక్కడికి వచ్చిన పారు, అత్తకూతురు ఎవరు? జ్యోత్స్ననే కదా. సుమిత్రమ్మ కూతురు నిజంగా అమ్మాయి గారేనా అని అర్థం వచ్చేలా దీప అనడంతో జ్యోత్స్న షాక్ అవుతుంది. సుమిత్రత్త అమ్మాయి కోసమని కార్తీక్ అన్నాడు కదా అని పారు అంటుంది. జ్యోత్స్న కోసమని చెప్పలేదు కదా దీప అడుగుతుంది. సుమిత్ర కూతురు జ్యోత్స్నే కదా పారు అంటే, కానీ బావాలా చెప్పలేదు అంది దీప.